హాయ్ అండి, ఈరోజు టమోటా munakka rasam అయితే చేయడం జరిగింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మీరు కూడా ఫుల్ వీడియో చూసి స్కిప్ చేయకుండా టమోటాలు మునక్కాయలు వేసి రసం చేస్తే అసలు ఆ టేస్టే వేరబ్బా. సో మీరు ఇలాంటి వీడియోస్ చూసి నేర్చుకుని ట్రై చేయండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలాంటి వంటలు మన ఇంట్లో చేసుకొని తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. బయట కన్నా ఇంట్లో ఫుడ్స్ చేసుకోవడం వల్ల బెస్ట్.
ఇప్పుడు మనము టమోటా మునక్కాయ రసం చేస్తున్నాము. కావాల్సిన పదార్థాలు: టమోటాలు, కొత్తిమీర, చింతపండు, తెల్లగడ్డ, ధనియాలు, మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, మునక్కాయలు. ఇప్పుడు టమోటాలు, పచ్చిమిర్చి వేసి కుక్కర్లో రెండు విజిల్స్ పెట్టుకుందాము. అట్లే మునక్కాయలు కూడా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో మునక్కాయలు, కొద్దిగా ఉప్పు, పసుపు వేసినాను. టమోటాలు, పచ్చిమిర్చి, మిరియాలు, ధనియాలు, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మునక్కాయలు, టమోటాలు అవి ఉడికించుకున్నాం కదా, ఇవి చల్లారిన తర్వాత రసం చేస్తాము. ఇప్పుడు ఇవి ఇప్పుడు టమోటాలు, మిరియాలు, ధనియాలు, ఎండుమిర్చి ఉడకబెట్టుకున్నాం కదా, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా నలుపుకోవాలి దీన్ని. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఆవాలు, తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, కొత్తిమీర కూడా పోపులోనే వేసేస్తున్నాను. జీలకర్ర. ఇప్పుడు మనం ఉడికించి పిసికి పెట్టుకున్న టమోటా, పచ్చిమిర్చి అవి పెట్టి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసము, తింటే రసం పొడి ఏం అవసరం లేదు ఈ రసానికి. కొద్దిసేపు తగ్గిన తర్వాత ఆఫ్ చేస్తాం. ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు, మునక్కాయ టమోటా రసం రెడీ.